రశ్మి అనగా సూర్యకాంతి, అదౌధ్య దధి ఉపాంశువులు అంతర్యామ గ్రహములు నాకు ప్రసన్నమగుగాక. ఇంద్ర వాయుదేవతల ఆధీనములో ఉండు ఐంద్రవాయవ గ్రహము నాకు అనుకూలమగుగాక. మైత్రావరుణ అశ్విన ప్రతినిర్గ్రాహ్య శుక్ర మంధి ఆగ్రయణ గ్రహములు ప్రాతస్య వనగత వైశ్వదేవ గ్రహము ధ్రువ వైశ్వానర ఋతు అతిగ్రాహ్య గ్రహములు ఇంద్రాగ్నులు తృతీయ సవనగత వైశ్వదేవ గ్రహము మరుత్వతీయ గ్రహము మాహేంద్ర గ్రహము ఆదిత్య గ్రహము సావిత్ర గ్రహము సరస్వత గ్రహము పౌష్ణగ్రహము పాత్నీవ్రత గ్రహము ఆరయోజన గ్రహము.